హలో అందరికీ, ఇవాళ ఎంతో ఈజీగా అయిపోయే గోంగూర ఎండ్రాయిలు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. ముందుగా నేను రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోవాలి. నేను పచ్చిమిరపకాయలు ఇలా తరుక్కున్నా చీలికలుగా. ముందుగా కడిగి పెట్టుకున్న ఎండ్రాయిలు బాగా ఒక హాట్ వాటర్తో నాలుగైదు సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే మనకు కడ కనపడని ఇసుక ఉంటుంది. రెండు టమాటాలు తీసుకున్నాము. బాగా కడిగి పెట్టుకున్న లేత గోంగూర, దానికి కావాల్సింది నూనె, రాళ్ళుప్పు, పసుపు, కారం. ఇప్పుడు తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఇలాంటి వెడల్పు మూకుడు పెట్టుకొని నేను రెండు స్పూన్స్ నూనె వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత నేను లైట్ గా పసుపు అనేది వేస్తున్నాను, ఎందుకంటే రొయ్యలు వేపుతాం కదా, రొయ్యలు ఉల్లిపాయల ముక్కలు అనేవి అడుగంటాం అనమాట. మనం గుడ్లు ఉడకపెట్టుకున్నప్పుడు వేపాలనుకున్నా సరే ఇలా నూనె వేసుకొని పసుపు వేసుకొని దాన్ని కొంచెం కాగేదాకా ఉంచుకొని అవి వేపితే ఎప్పుడైనా సరే అవి అడుగంటాం. సో నూనె బాగా కాలింది, నేను ఎండ్రాయిలు వేస్తున్నాను. చాలా మంది ఎండ్రాయిలు టమాటా ఉల్లిపాయ మగ్గాకేస్తారండి. అలా వేయటం వల్ల ఎండ్రాయిలో ఉండే నీచు వాసన పోదు. మనం తినేటప్పుడు ఆ నీచు ఫ్లేవర్ అనేది తగులుతూనే ఉంటుంది. సో ముందుగా ఇలా వేపుకోవడం వల్ల దానిలో ఉన్న నీచు స్మెల్ కూడా పోద్ది. ఊరికే మెత్తటుప్పు కొంచెం స్ప్రింకిల్ చేస్తున్నా, బ్రౌనిష్ లైట్ బ్రౌనిష్ కలర్ లో రావటానికి రొయ్యలు. చూసారా, రొయ్యలు బాగా వేగినాయి. నూనె పసుపు కాగిన తర్వాతే రొయ్యలు వేస్తే అవి త్వరగా మాడవు, బాగా త్వరగా వేగుతాయి. ఇప్పుడు నేను ఏగిన రొయ్యల్లోనే ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటాను. ఉల్లిపాయ కూడా మరీ మగ్గాల్సిన అవసరం లేదండి, ఊరికే దాని నుంచి నీరు వచ్చేంత వరకు ఉంటే చాలు. మరి అవి వేగిపోయినా మనకి ఆ ఫ్లేవర్నెస్ బాగోదు. ఆల్రెడీ ఆయిల్లో పసుపు ఉంది కాబట్టి నేను పసుపు వేయట్లేదండి. సో కొంచెం నాకు ఉల్లిపాయలు కూడా వేగినాయి. నేను ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. మసాలాలు, అల్లం పేస్ట్లు ఏమీ లేకుండా చాలా న్యాచురల్ ప్రాసెస్ లో చాలా ఈజీగా అయిపోద్ది. ఒక టూ మినిట్స్ వరకు ఈ టమాటా అనేది మగ్గేదాకా మూత పెట్టుకుందామండి. ఇప్పుడు టమాటాలు మగ్గినాయో లేదో చూసుకుందాం రండి. చూసారా, టమాటా కూడా చాలా వరకు మగ్గిపోయింది.
ఇప్పుడు నేను కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నా. నేను ఉప్పు ముందు కొంచెమే వేసుకుంటున్నాను, సరిపోతే తర్వాత వేసుకుంటాను. తర్వాత కారం రుచికి సరిపడంత. మేము స్పైస్ తక్కువ వేసుకుంటాము, పిల్లలు ఉన్నారు కాబట్టి మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. నేను ఒకటిన్నర స్పూన్ వేసాను. బాగా మిక్స్ చేయండి, దాన్ని కూడా మిక్స్ చేయండి, ఎందుకంటే ఈ కారం కూడా కొంచెం ఆ నూనెలో ఏగి కారం ఆ నూనె అంతా పైకి తేలేదాకా కలుపుతూనే ఉండండి. సో కారం నూనె కారం వేగింది, ఆయిల్ అంతా పైకి ఫ్లోట్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. సో మొత్తం కలిసేలాగా తిప్పండి ఒకసారి. ఇది మరుగుతున్నప్పుడు మీరు కావాలంటే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవచ్చు, లేదా గోంగూర వేసుకున్నాక చూసుకోవచ్చు. కానీ నేను లాస్ట్లో గోంగూర వేసుకున్నాకే చూస్తాను. ఇప్పుడు కాసేపు అది మరిగేదాకా మూత పెడదాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకసారి నీళ్ళు మరుగుతు చూద్దాం, బాగా మరిగిందండి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకుందాం. ఈ గోంగూర అంతా దాంట్లో కలిసేలాగా ఒకసారి కలిపుకుందాం. దగ్గరే ఉండండి, వదిలేయద్దు, అడుగంటుకు పోద్ది లేకపోతే గోంగూర. చూసారా కలుపుతుంటే గోంగూర మగ్గిపోయి ఎలా కలిసిపోతుందో. చాలా మంది గోంగూరని విడిగా ఉడకబెట్టి మెదిపేస్తారండి, అలా ఫ్లేవర్ బాగోదు. అలా పచ్చి రొయ్యల్లోనే బాగుంటుంది, ఎండు రొయ్యల్లో ఇలా వేస్తేనే బాగుంటుంది. నేను ఎక్కడ మసాలాలు అనేది వేయలేదు. చూసారా గోంగూర ఎంత చక్కగా మగ్గిపోతుందో. దీన్ని ఇంకా మదపాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు ఒక్కసారి ఇక్కడ ఉప్పు చూసుకొని, సూపర్, నాకు ఉప్పు కూడా బాగా సరిపోయింది. నేను ఇంకా ఉప్పు కూడా వేయట్లేదు. సో ఒక్క టూ మినిట్స్ దగ్గరే ఉండి సిమ్మర్లో దీన్ని మగ్గనిద్దాం. మూత పెట్టి మగ్గనివ్వండి.
చూద్దామండి, గోంగూర వేసుకుంది.
ఒకటి మగ్గనిచ్చమన్నాను కదా, చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో. సిమ్మర్లోనే ఉండాలి, మీరు దగ్గరే ఉండాలి. చూడండి, సో టమాటా కానీ గోంగూర కానీ చాలా బాగా మగ్గిపోయింది.
సో స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక టూ మినిట్స్ అలానే వదిలేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఆ ఆవిరికి ఇంకా బాగా మొత్తం లోపల ఉన్న కొంచెం ఏదైనా పచ్చున్నా మగ్గిపోద్ది. సో రెడీ అయిపోయిందండి. ఒకసారి మా మదర్ని టేస్ట్ చేయమని చెప్తున్నాను. మా టేస్ట్ చేయి.
ఇటు ఎదురు రచించారు.
మా పెద్ద అబ్బాయి అండి.
ఎట్టుంది చెప్పు.
సూపర్.
బాగుంది, అన్ని కరెక్ట్గా సరిపోయినాయి.
ఉప్పు కారం సరిపోయినాయా? ఓకే ఫ్రెండ్స్, ఎంతో ఈజీ కదా, చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.